నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమవుతుందా? Congress ఆరోపణలో నిజమెంత? కేటీఆర్ హరీష్లు ఢిల్లీ టూర్ వెనకాల అసలు ఏం జరిగింది? నిజంగానే బీఆర్ఎస్ బీజేపీల మధ్య విలీన ప్రతిపాదన ఉందా, లేక Congress పార్టీ బట్ట కాల్చి మీద వేస్తుందా? ఎవరో విలీనం పైన మాట్లాడితే ఒట్టి మాటలేనని కొట్టిపారేయచ్చు. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి విలీనం పక్కా అంటూ మాట్లాడటం, ఇటీవల కొన్ని మీడియా ఛానల్స్లోనూ అలాంటి వార్తలు రావడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ విలీన కార్యక్రమం ఉంటుందని ఇప్పటికే చర్చలు కూడా జరిగాయనే ప్రచారం మొదలైంది. అయితే తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ తమదని, విలీనం ప్రసక్తి లేదని గులాబీ నేతలు ఘంటాపథంగా చెప్తున్నారు. కానీ Congress మాత్రం బీజేపీలో బీఆర్ఎస్ కలిసిపోవటం జరిగి తీరుతుందని గట్టిగా చెప్తుంది. అలాంటి సంప్రదింపులేవి జరగలేదని, అదంతా మీడియా సృష్టేనని కమలనాథులు సెలవిస్తున్నారు. మరి బీజేపీలో బీఆర్ఎస్ కలుస్తున్న వార్తల్లో ఏది నిజం, ఏది అబద్ధం? పదేళ్ల పాటు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు బెయిల్ రాకపోవటం, పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ముఖ్య నేతలంతా కారు దిగిపోవటం, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ డిపాజిట్ కోల్పోవటం, బీఆర్ఎస్ శాసనసభ పక్షం లేకుండా పోవచ్చన్న ప్రచారం, మరోవైపు బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతిపైన Congress ఎంక్వైరీలు, ఇలా ఒకదాని వెంట ఒకటి కేసీఆర్కు కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి. దీంతో ఈ ఐదేళ్లు పార్టీని బతికించుకోవడం బీఆర్ఎస్కు కష్టతరంగా మారింది. ప్రస్తుత పరిణామాల నుండి బయటపడాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే లేక విలీనం చేయడమో చేస్తారనే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే కవితతో ములాఖత్ కోసమంటూ కేటీఆర్, హరీష్ రావులు రెండుసార్లు ఢిల్లీ పర్యటనకు వెళ్లి రావడంతో బీజేపీలో విలీనం కోసమేనంటూ ప్రచారం ఊపందుకుంది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయనే చర్చ జరిగింది. పార్టీ విలీనమంటూ వస్తున్న వార్తలను ఇటీవల కేటీఆర్ సహా ఆ పార్టీ నేతలు కొట్టిపారేశారు. కావాలనే Congress దుష్ప్రచారం చేస్తుందని, ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ఇటీవల కేటీఆర్ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, బీజేపీతో కలిస్తే కవిత ఎలా జైల్లో ఉంటారని ప్రశ్నించిన కేటీఆర్ Congress కమలం పార్టీల మధ్యనే లోపాయికారీ ఒప్పందం ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకే Congress నేతలు ఎవరూ జైలుకు వెళ్లలేదని చెప్పుకొచ్చారు. ఈ వ్యవహారం కాస్త సైలెంట్ అవగానే తాజాగా ఢిల్లీ వేదికగా CM Revanth Reddy hot comments చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం జరిగి తీరుతుందన్న రేవంత్ కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి, హరీష్ రావుకు రాష్ట్రంలో ప్రతిపక్ష నేత హోదా, కవితకు బెయిల్ వస్తాయని బాంబు పేల్చారు. బీఆర్ఎస్ నలుగురు రాజ్యసభ ఎంపీలు బీజేపీలో కలిసిపోతారని హాట్ కామెంట్స్ చేశారు. అందుకు ప్రతిగా కవితకు రాజ్యసభకు దక్కుతుందని చెప్పుకొచ్చారు. కవిత అరెస్టుతో కేసీఆర్ మానసిక ఆవేదనతో ఉన్నారని అంటున్నారు. కూతురు ఐదు నెలలుగా జైల్లో ఉండటం తండ్రిగా కేసీఆర్ను బాధించి ఉండవచ్చు. కానీ చావు నోట్లో తలకాయ పెట్టి రాష్ట్రాన్ని సాధించారని చెప్పుకునే కేసీఆర్, మరో పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ తన బ్రాండ్ ఇమేజ్ను బీజేపీకి ఇచ్చేస్తారా? బీఆర్ఎస్ బీజేపీ సొంతమైతే కల్వకుంట్ల కుటుంబానికి ఒనగూరే ప్రయోజనం ఏముంటుంది? బీజేపీలో ఇప్పటికిప్పుడు పదవులు రావచ్చేమో గాని కేసీఆర్ కుటుంబానికి భవిష్యత్ అనేది ఉంటుందా? పార్టీ మారిన నేతల్లో చాలామంది ఫ్యూచర్ పైన బెంగతో ఉన్నారు. అలాంటిది తెలంగాణ సృష్టికర్తగా చెప్పుకునే కేసీఆర్ ఏకంగా జాతీయ రాజకీయాలను ఏలేస్తానంటూ బీఆర్ఎస్ని స్థాపించిన కేసీఆర్ అధికారం పోయిందని చెప్పి పార్టీని మరో పార్టీలో కలిపేసే పరిస్థితి ఉంటుందా? బీఆర్ఎస్లో నాయకత్వానికి కొదవలేదు. అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ కేసీఆర్ ఎక్కువగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. కేటీఆర్, హరీష్లే మొత్తం పార్టీని నడిపించారు. అలాంటిది కేసులకు భయపడి పార్టీని విలీనం చేసే పరిస్థితి ఉంటుందా అంటే అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు ఇచ్చిందని Congress ఆరోపిస్తుంది. Congress ను దెబ్బ కొట్టేందుకు, కవితను బయటకు తీసుకొచ్చేందుకు కేసీఆర్ అలాంటి ఎత్తుగడ వేసే ఛాన్స్ ఉండొచ్చు. అలాగే ప్రస్తుతం అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ను మింగేయాలని బీజేపీ భావిస్తుండవచ్చు. కానీ బయట నుంచి మద్దతు ఇచ్చేందుకు కేసీఆర్ ఓకే చెప్పచ్చు, కానీ విలీనానికి అంత ఈజీగా ఒప్పుకునే పరిస్థితులు ఉండదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.